నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మున్సిపల్ కార్యాలయంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రజలు ప్లాస్టిక్ వినియోగం తగ్గించుకోవాలంటూ మున్సిపల్ అధికారులు అవగాహన కల్పించారు. ప్లాస్టిక్ వాడకం వల్ల ఎంతో పర్యావరణం దెబ్బతింటుందని మున్సిపల్ కమిషనర్ తెలిపారు.
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా
కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు
స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి
శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్
పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు
సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈరోజు నుండి.
శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈరోజు నుండి నా తోటి వారు తోముకోవాలి. ఇది వ్యక్తిగత పరిశుభ్రత. అలాగే ప్రతిరోజు స్నానం చేయాలి. వారానికి ఒకసారి చేతి గోర్లను కట్ చేసుకోవాలి. ప్రతిరోజు నీటిని ఎక్కువగా తాగాలి. అలాగే మరుగుదొడ్డిని వాడిన తర్వాత సబ్బుతో చేతులు కడుక్కోవాలి. అలాగే తినడానికి ముందు, తిన్న తర్వాత చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. అలాగే ప్రతిరోజు ఎంతో కొంత వ్యాయామం చేయాలి. స్వచ్ఛమైన గాలి, ఆరోగ్యమైన జీవితం. వాయు కాలుష్యాన్ని అరికడదాం, ప్రకృతిని కాపాడదాం. ప్రత్యేకంగా ఈ నెలలో దీపావళి పండుగ సందర్భంగా గ్రీన్ క్రాకర్స్ మాత్రమే ఉపయోగించి పొల్యూషన్ను అరికట్టాలనే ముఖ్య ఉద్దేశంతో గాలి నాణ్యతను పెంచే విధంగా ఆరోగ్యకరమైన భవిష్యత్తును నిర్మించుకునేందుకు, అలాగే కాలుష్యంపై మనం పోరాటం చేయాలి.